రాక్షసుడు ప్రేమ్ నందన్ Part 1. అతని దగ్గర జాబ్ చేసే వాళ్ళందరూ అతనిని ఒక రాక్షసుడు, బీస్ట్ అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆఫీస్లో అతను ఉన్నాడంటే ఆఫీస్ అంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోవాల్సిందే. అతను చూడడానికి ప్రవరాఖ్యుడిలా ఉంటాడు. ఏ అమ్మాయి అయినా చూసిన వెంటనే అబ్బాయి ఇంత అందంగా ఉంటాడా అనుకునేటట్టు ఉంటాడు. ఒక విధంగా చెప్పాలంటే రాజకుమారుడిలాగా ఉంటాడు. కల్మషం లేని మనస్సు, చూడగానే అందరికీ ఇలాంటి అమ్మాయిని కోడలిగా చేసుకుంటే ఎంతో బాగుంటుందని అనుకుంటారు. ఎంతో పొగరుగా ఉండే అబ్బాయి, ఎంతో అనుకువగా ఉండే అమ్మాయి దారులు ఒకటవుతాయా? పొగరుగా ఉండే రాక్షసుడికి అంతే కల్మషం లేని మనసు ఉన్న అమ్మాయికి అనుకోకుండా పెళ్లి జరిగితే ఆ పెళ్లిని ఇద్దరూ అంగీకరిస్తారా? వారి మధ్య బంధం అనేది ఎలా ఉంటుంది? వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే ఈ స్టోరీని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అదొక పెద్ద బంగ్లా. చూడ్డానికి కూడా రెండు కళ్ళు సరిపోవడం లేదు. అంత అందంగా అలంకరించారు. బంగ్లా దగ్గరలోని ఒక పెద్ద స్టేజ్ను ఏర్పాటు చేశారు. బంగ్లాతో పాటు స్టేజ్ కూడా కలకల్లాడుతుంది. అక్కడ ఒక పెద్ద ఫంక్షన్ ఏర్పాటు జరుగుతుంది. ఆ ఫంక్షన్కి చాలామంది విఐపీలు తరలివస్తున్నారు. వచ్చిన వారిలో కొంతమంది ఇలా అంటున్నారు, VV group of industries company chairman అయిన విజేంద్రనందన్ ఇంత పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమిటో ఎవరికీ చెప్పలేదు అని అంటుంటే, ఇంకొకతను ఎందుకంత కంగారు, మరికొద్ది కాసేపట్లో ఫంక్షన్ స్టార్ట్ అవుతుందిగా, అన్ని కంపెనీలలో కల్లా నెంబర్ 1 పొజిషన్లో ఉన్న విజేంద్ర నందన్ గారు ఏ కారణం లేకుండా ఇంత పెద్ద ఫంక్షన్ ఎందుకు ఏర్పాటు చేస్తారు అని అంటాడు. ఇలా అక్కడికి వచ్చిన విఐపీలందరూ ఈ ఫంక్షన్ ఎందుకు ఏర్పాటు చేశారు, అసలు విజేంద్ర నందన్ ఏం చెబుతారా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ఆ సమయం రానే వచ్చింది. విజయేంద్ర నందన్ గారు మరియు అతని భార్య అయిన మహాలక్ష్మి స్టేజ్ మీదకు వచ్చారు. విజయేంద్ర నందన్కి ఇద్దరు కుమారులు, ఒకరు ప్రేమ్ నందన్, మరొకరు ఉదయ్ నందన్. కుమారులను కూడా స్టేజ్ మీదకు రమ్మన్నారు. ప్రేమ్ నందన్ యుఎస్లో ఎంఎస్ కంప్లీట్ చేసుకుని ఇండియాకి తిరిగి వచ్చాడు. ప్రేమ్ ఎక్కువగా యుఎస్లోనే ఉండేవాడు. అతని చదువు అంతా యుఎస్లోనే జరిగింది. ఇక ఉదయ్ నందన్ ఇండియాలోనే చదువుకున్నాడు. ఇతను ఎంఎస్ కూడా కంప్లీట్ చేశాడు. విజేంద్రనందన్ పార్టీకి వచ్చిన వారందరినీ విష్ చేసి, ఈరోజు ఈ పార్టీ అరేంజ్ చేయడానికి రెండు కారణాలున్నాయి.
ఒకటి, నా పెద్ద కొడుకు అయిన ప్రేమ్ నందన్ 2 రోజుల క్రిందట యుఎస్ నుండి తిరిగి ఇండియాకి వచ్చాడు. అందుకని VV group of industries company సీఈఓగా ప్రేమ్ నందన్ను ఛార్జ్ తీసుకుంటున్నాడు అని చెప్పగానే అక్కడ ఉన్న వారందరూ చాలా గట్టిగా క్లాప్స్ కొడతారు. ప్రేమ్ నందన్ బ్లూ సూట్లో రాజకుమారులాగా ఉంటాడు. 6 అడుగుల ఆజానుబాహుడు. అతనిని చూడగానే అక్కడున్న వారందరూ తమ అల్లుడిని చేసుకోవాలని అనుకుంటున్నారు. వారి సంతోషం ఎంతసేపు ఉంటుందో తెలుసుకుందాం. ఇక రెండవది ముఖ్యమైన విషయం, AR group of industries company chairman అయిన చంద్రశేఖర్ వర్మ గారి ఏకైక కుమార్తె ఆరాధ్యాని మా పెద్ద కొడుకు అయిన ప్రేమ్ నందన్కి ఇచ్చి త్వరలో వివాహం చేయాలని అనుకున్నాము అని చెప్పగానే అప్పటి వరకు ప్రేమ్ని అల్లుడిని చేసుకోవాలని అనుకున్న వారందరూ నిరాశకు గురవుతారు. విజేంద్ర గారు చంద్రశేఖర్ వర్మ గారిని, అతని భార్య అయిన నీలిమ గారిని మరియు అతని కుమార్తె అయిన ఆరాధ్యాని స్టేజ్ పైకి రమ్మంటారు. అయితే ప్రేమ్కి మరియు ఉదయ్కి ప్రేమ్ని కంపెనీ సీఈఓగా అనౌన్స్ చేయడానికి మాత్రమే పార్టీ అరేంజ్ చేశారని అనుకుంటున్నారు తప్ప పెళ్లి విషయం గురించి ప్రేమ్కి కానీ ఉదయ్కి కానీ తెలియదు. విజేంద్ర గారు ప్రేమ్ పెళ్లి గురించి అనౌన్స్ చేయగానే ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే తన తండ్రి వైపు చూస్తాడు. విజేంద్ర గారు ప్రేమ్ వైపు చూసి కళ్ళు ఆర్పగానే ప్రేమ్ కూడా ఇష్టమే అన్నట్టు చిన్న స్మైల్ ఇస్తాడు. స్టేజ్ పైకి వచ్చిన ఆరాధ్య ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ కూడా ఆరాధ్య వైపు చూసి చిన్న స్మైల్ ఇస్తాడు. వెంటనే ఆరాధ్య కూడా చిన్న స్మైల్తో ప్రేమ్ని పలకరిస్తుంది. కానీ ఉదయ్ మొహంలో మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ ఉండవు. కొన్ని రోజులలో ప్రేమ్ ఆరాధ్య ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టించిన తర్వాత అందరికీ అనౌన్స్ చేస్తామని, ఆ రోజున అందరూ వచ్చి ప్రేమ్ ఆరాధ్యను విష్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామని విజేంద్ర గారు అక్కడున్న వారందరికీ చెబుతారు. తర్వాత అందరూ భోజనం చేసి వెళ్ళాలి అని చెబుతారు. ప్రేమ్ మరియు ఆరాధ్య కలిసి స్టేజ్ కిందకి దిగి అక్కడ ఉన్న చైర్లో కూర్చుంటారు. ఉదయ్ వాళ్ళకి దగ్గరలో నుంచుని జ్యూస్ తాగుతూ ఉంటాడు. ప్రేమ్ ఆరాధ్య ఇద్దరూ సైలెంట్గానే కూర్చుంటారు. ఏం మాట్లాడాలో ఇద్దరికీ తెలియడం లేదు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చిందో చాలా స్పీడ్గా వచ్చి ఉదయ్ని ఒక అమ్మాయి హగ్ చేసుకుంటుంది. ఒక్క క్షణం షాక్ అయిన ఉదయ్ ఆ అమ్మాయిని చూడగానే గట్టిగా అలాగే హగ్ చేసుకుని 2 నిమిషాలు చుట్టూ తిప్పుతాడు. ఎప్పుడైతే అమ్మాయి వచ్చి ఉదయ్ని హగ్ చేసుకుందో ఉదయ్ తాగుతున్న జ్యూస్ వెళ్ళి పక్కనే ఉన్న ప్రేమ్పై పడుతుంది.
ప్రేమ్ ఒక్కసారిగా ఉదయ్ వైపు చూడగానే అక్కడ ఉన్న అమ్మాయి మరియు ఉదయ్ ఒకరికొకరు గట్టిగా హగ్ చేసుకుని ఉంటారు. ప్రేమ్ సీరియస్గా ఆ అమ్మాయి వైపు చూస్తాడు. ఉదయ్ మాత్రం మార్నింగ్ రావాల్సింది ఇప్పుడు వచ్చావా అని సీరియస్గా అడుగుతాడు. ఎప్పుడోకప్పుడు వచ్చాను కదా, ఇప్పుడు నీ బాధ ఏంటి అని చాలా చక్కగా మాట్లాడుతుంది ఆ అమ్మాయి. అది కాదు సంజన, ఇప్పటి వరకు నేను చాలా బోరింగ్ ఫీల్ అయ్యాను, ఇక మా సంజన వచ్చేసిందిగా, I'm full happy అని మరొకసారి సంజనాని హగ్ చేసుకుంటాడు. ఉదయ్ ప్రేమ్ మాత్రం వాళ్ళిద్దరి వైపు సీరియస్గా చూసి అక్కడి నుండి సంజన దగ్గరికి వెళ్ళి, నీకసలు బుద్ధుందా, అసలు ఎవరు నువ్వు, కళ్ళు కనిపించడం లేదా, పక్కన మనుషులున్నారు అని కూడా కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఇలా ప్రవర్తిస్తున్నావు, నీ వల్ల జ్యూస్ అంతా నా షర్టుపై పడింది అని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటాడు సంజనాని. పక్కనే ఉన్న ఆరాధ్య త్వరగా ప్రేమ్ దగ్గరికి వెళ్తుంది. కానీ ప్రేమ్ కోపాన్ని చూసి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక సంజనాకైతే ఒక్కసారిగా భయం వేస్తుంది. ప్రేమ్ తన వైపు అంత సీరియస్గా చూసేసరికి ఉదయ్ వెనకాల వెళ్ళి దాక్కుంటుంది. అయినా ప్రేమ్ మాత్రం సంజనని తిడుతూ ఉంటాడు. ఇక సంజనకి బాగా కోపం వచ్చి, అసలు ఎవరు నువ్వు, ఇందాక నుంచి తిడుతున్నావు, ఉదయ్ వెంటనే నువ్వు అంకుల్ని పిలువు, ఇతనికి బాగా తిక్క ఉన్నట్టుంది, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేద్దాము అని అంటుంది. ఆ మాట వినగానే ఉదయ్ మరియు ఆరాధ్య షాక్ అవుతారు. వెంటనే ఉదయ్ సంజన చెయ్యి పట్టుకుని అక్కడ నుంచి తీసుకువెళ్ళిపోతాడు. సంజన మాత్రం, హే వదులు, వాడు నన్ను ఇష్టమొచ్చినట్టు తిడుతున్నాడు, నేను అంకుల్కి చెప్పి వాడిని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించాలి అని గింజుకుంటుంది. అప్పటికే ప్రేమ్ చెయ్యి అనేది పిడికిలి బిగించుకుని ఉంది. ఇక ఆరాధ్య నెమ్మదిగా ప్రేమ్ దగ్గరికి వెళ్ళి తనకి తెలియకుండా చేసింది, ప్లీజ్ మీరు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రండి అని చెబుతుంది. ఆరాధ్య భయపడుతుందని చూసిన ప్రేమ్ తన కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి బంగ్లా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక లోపలికి వెళ్ళిన సంజన మాత్రం ఉదయ్ని తిడుతూ ఉంటుంది. బయట ఎవరైనా నన్ను చిన్న మాట అన్నా కూడా వాడిని లేవలేకుండా కొట్టేవాడివి, ఇప్పుడు మాత్రం అన్ని మాటలు అంటుంటే నన్ను ఇక్కడికి లాక్కొస్తావా అని ఉదయ్ని తిడుతుంది. వెంటనే ఉదయ్, హే మెంటల్ ఆపుతావా, అసలు అతనెవరో తెలుసా, అతను మా అన్నయ్య అని అనగానే సంజనాకి ఒక్కసారిగా భయం వేస్తుంది.
ఇంతలో అక్కడికి ప్రేమ్ వస్తాడు. ఎప్పుడైతే ఉదయ్ ప్రేమ్ తన అన్నయ్య అని చెప్పాడో అదే సమయంలో ప్రేమ్ అక్కడికి రావడం, సంజన వైపు చాలా అంటే చాలా కోపంగా చూడడం, ఆ కోపం భరించలేని సంజన వెంటనే స్పృహ కోల్పోతుంది. ఉదయ్కి భయం వేసి, అన్నయ్య ప్లీజ్ తనను ఏమీ అనకు, తను భయపడితే వెంటనే స్పృహ కోల్పోతాది, తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెబుతాడు. ప్రేమ్ వెంటనే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఉదయ్ సంజనని బెడ్పై పడుకోబెట్టి వాటర్ ముఖంపై చిలకరిస్తాడు. సంజన నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. నిజంగా అతను మీ అన్నయ్య అంత రౌడీలాగా ఉన్నాడేంట్రా బాబు, కంటి చూపుతోనే మనుషుల్ని భయపెట్టేసేటట్టున్నాడు అని అంటుంది. నువ్వు అవేమీ ఆలోచించకు, కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి అమ్మకి నాన్నకి నువ్వు వచ్చావని చెప్తాను అని చెప్పి అక్కడి నుండి ఉదయ్ బయటకు వెళ్ళిపోతాడు. కొంతసేపటికి నీరసం వలన సంజన నిద్రలోకి జారుకుంటుంది. ఆరాధ్య మాత్రం ప్రేమ్ గురించి ఎదురుచూస్తూ ఉంటుంది. కానీ ఎంతసేపటికి కూడా ప్రేమ్ లోపల నుండి పార్టీ ప్లేస్కి రాడు. ఉదయ్ పార్టీ ప్లేస్కి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మకి సంజన గురించి చెబుదామని వెళ్తుండగా ఆరాధ్య కనిపిస్తుంది. ఆరాధ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్యకి కోపం వస్తే ఒంటరిగా ఉంటాడు, మీరు ఇంకా భోజనం చేయలేదు కదా, మీకు కంపెనీ ఇస్తాను రండి అని ఆరాధ్యను తీసుకుని వెళ్ళి ఇద్దరు భోజనం చేస్తారు. ఉదయ్ బయటకు వచ్చిన తర్వాత ప్రేమ్ సంజన రూమ్లోకి వస్తాడు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్ వెంటనే కావాలంటే కామెంట్ చేయండి.